కాజీపేట నలభై ఏడవ డివిజన్లో షెడ్యూల్డ్ కులాల హక్కుల అభివృద్ధి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దళిత రత్న డాక్టర్ యముడాల హనుకాంత్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో తీర్పు రావడంపై ఆనందం వ్యక్తం చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితమే ఈ తీర్పు వచ్చిందని స్వీట్లు పంచుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జి పద్మావతి, ప్రమీల, ప్రవీణ్, మురళి, కె సారయ్యలు పాల్గొన్నారు.
మరి సుప్రీంకోర్టులో ఏబిసిడి వర్గీకరణ తీర్పుని అనుకూలంగా మరి ఎస్సీ వారికి రావటం వలన ఈరోజు యావత్తు మన రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు, ఎస్సీ వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు అదేవిధంగా మరి అసెంబ్లీలో కూడా, నిన్న అసెంబ్లీలో మరి గౌరవ రేవంత్ రెడ్డి గారి యొక్క ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా స్పందించి మరి ఎస్సీలకు న్యాయం చేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పడం కూడా మరి కాంగ్రెస్ పార్టీ యొక్క చెప్పటం, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గానికి, ఎస్సీ ఎస్సీ ఉపకులాలు యాభై తొమ్మిది కులాలకు.